breaking news చూస్తున్నాం. మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిపించిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి అధికారులు మనోజ్ ను విచారించారు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు.
వాడు సార్ పక్క.
మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిచిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి మనోజ్ ను విచారించారు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు.
పో మాదాకా మనం కూడా
పోతే ఇంకా అన్నా పక్కన కొంచెం అన్న పక్కనండి.
అలా మీరు కానీ జరగాను మేము పోతాం. జరుగు కొంచెం వాడికెళ్ళి.
మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిపించిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి మనోజ్ ను విచారించారు అధికారులు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు.
అన్నా పక్కన కొంచెం అన్న పక్కనండి.
అలా మీరు కానీ జరగాను మేము పోతాం. జరుగు కొంచెం వాడికెళ్ళి.
వెనక్కి కెమెరా అంత క్లోజ్ ఎందుకు?
వాడికెళ్ళి.
పో మాదాకా మనం కూడా
ఓదింగ్ అన్నా పక్కన కొంచెం అన్న పక్కనండి.
అలా మీరు కానీ జరగాను మేము పోతాం. జరుగు కొంచెం వాడికెళ్ళి
మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిపించిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి మనోజ్ ను విచారించారు అధికారులు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు.
ఓదింగ్ అన్నా పక్కన కొంచెం అన్న పక్కనండి.
అలా మీరు కానీ జరగాను మేము పోతాం. జరుగు కొంచెం వాడికెళ్ళి
వెనక్కి కెమెరా క్లోజ్ ఎందుకు?
వాడికెళ్ళి పో మాదాకా మనం కూడా
ఓదింగ్ అన్నా పక్కన కొంచెం అన్న పక్కనండి.
అలా మీరు కానీ జరగాను మేము పోతాం. జరుగు కొంచెం వాడికెళ్ళి.
మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిపించిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి మనోజ్ ను విచారించారు అధికారులు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. మంచు ఫ్యామిలీ ఆస్తి వివాదం మరోసారి తెరపైకొచ్చింది. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు మోహన్ బాబు, మనోజ్. మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుతో ఇద్దరిని విచారణకు పిలిపించిన కలెక్టర్ ఇప్పటికే ఒకసారి మనోజ్ ను విచారించారు అధికారులు. తన ఆస్తిలో మనోజ్ పాగా వేశారంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. ఇదే అంకం ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం రామలక్ష్మి అందిస్తారు. రామలక్ష్మి, ఇప్పటికే మనోజ్ ను విచారించినట్లుగా తెలుస్తోంది. విచారణలో ఎలాంటి అంశాలను అడగడం జరిగింది?
హలో, ఎస్, ఇప్పుడు మనం చూసుకుంటే కనుక రంగారెడ్డి రంగారెడ్డి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అయితే కనుక చేరుకున్నారు. ఇక్కడ మంచు మనోజ్ తో పాటు తండ్రి మోహన్ బాబు కూడా ఇక్కడ చేరుకున్నారని చెప్పాలి. అయితే వీళ్ళిద్దరి మధ్య గతం నుంచి కూడా తగాదాలు జరుగుతూనే వస్తున్నాయి. సో ఇప్పటికే అది కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు మంచు మోహన్ బాబు తిరుపతిలో ఉన్న సమయంలో తన ఇంట్లో జల్పల్లి తన నివాసం వద్ద అయితే కనుక మంచు మనోజ్ వెళ్ళి ఉంటున్నాడు. తన నివాసాన్ని అక్రమంగా వీళ్ళు ఉండడానికి వాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే కనుక మంచు మోహన్ బాబు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కలెక్టర్ ఆఫీస్ లో ఇట్లా ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ అంటే ఇప్పుడు మంచు మనోజ్ కి అక్కడున్న నివాసానికి ఎలాంటి సంబంధం లేదు, కానీ తను వచ్చి తన ఇంట్లో ఉంటున్నాడు. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా నాది, ఆ ఇల్లు కూడా నాదని చెప్పేసి మంచు మోహన్ బాబు అయితే వాదిస్తున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడైతే కనుక senior citizen act two thousand seven ప్రకారం అయితే కనుక ఆ ఇటు జనవరి ఎయిత్ అయితే కలెక్టర్ ఆఫీస్ ని సంప్రదించడం జరిగింది. అయితే కలెక్టర్ ఇటు పోలీసులకు కూడా ఆదేశాలు ఇచ్చి దీనికి సంబంధించి మంచు మోహన్ బాబుకు సంబంధించి ఆస్తుల మీద ఎలాంటి హక్కులు ఉన్నాయి, దానికి సంబంధించి ఒక నివేదిక అంటూ ఇవ్వాలని చెప్పేసి పోలీసులకు తెలియజేయడం జరిగింది. అలాగే పోలీసులు అదే విధంగా ఒక నివేదిక కూడా సమర్పించారు. అయితే దీని అంతటి మీద చూసుకుంటే కనుక కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆ ఇటు మంచు మనోజ్ కూడా నోటీసులు అందడం జరిగింది. మంచు మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే ఇటు ఈ నెల అంటే జనవరి పద్దెనిమిదిన అయితే కనుక ఇటు మంచు మనోజ్ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర హాజరుపరిచారు. మంచు మనోజ్ ఆ రోజు జరిగిన విషయాలపైన అయితే కనుక కొంత మొత్తం వరకు ఆ విచారణ జరిగింది. కానీ పూర్తి విచారణ కొరకు మంచు మోహన్ బాబు కూడా హాజరు కావాల్సి ఉంది. ఆ ఇద్దరు హాజరైన తర్వాత ఈ విషయాన్ని అయితే కనుక మేము తేల్చి చెప్తామని చెప్పేసి ఆ కలెక్టర్ మాట్లాడడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ ఇటు మోహన్ బాబు మనోజ్ ఇద్దరిని దగ్గర పెట్టి ఈ విషయం మీద క్లారిటీ అయితే క్లారిటీ మీద మాట్లాడే విధంగా అయితే జరుగుతుంది. అయితే ఏ అసలు ఏం తేలనుంది అనే దాని మీద అయితే కనుక ఇప్పుడు మొత్తానికి ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆ సమాచారం కూడా అందుతుంది. అంటే ఇటు senior citizen act two thousand seven ప్రకారం ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఆ ఈ ఇల్లు అంటే జలపల్లిలో ఉన్న ఇల్లు అంతా కూడా వాళ్ళే కట్టుకున్నారు. మంచు మోహన్ బాబే దీని అంతటికీ కారణం. అంటే ఇది గతం నుంచి కూడా ఉంటున్నాడు. ఇప్పుడు ఈ వివాదాలు వచ్చాయని కాకపోయినా కానీ ఆ ఇటు కొడుకులకి ఎలాంటి దీని మీద హక్కు లేదని చెప్పేసి అయితే మోహన్ బాబు చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడైతే కనుక ఇక్కడ రంగారెడ్డి ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు అయితే విచారణ అయితే జరుగుతుంది. మరొక గంట పాటు ఈ విచారణ అయితే జరగనుంది కలెక్టర్ చేతుల మీద. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పూర్తి
Right Ramalakshmi, thank you.
పో మా దాకా మనం కూడా పోతే ఇంకా అన్నా పక్కన కొంచెం అలా మీరు కానీ జరగాలి, మేము పోతాం.
అన్న పక్కన.
జరుగు.